ఎవరు చూడు ఇంకా కొంత మిగిలి ఉన్నదని చెప్తారు, కానీ ముఖ్యమంత్రి ఏమో మొత్తం అయిపోయింది అంటాడు, నూటికి నూరు శాతం అయిపోయింది అంటాడు, భట్టి విక్రమార్క మేము చేసేస్తాం అంటాడు. మరి చేసినామన్నాక మీ ఎమ్మెల్యేలంతా పని లేక అంటారు ఇదంతా.
ఇప్పటికే మనకు దాదాపు రెండు వందల కోట్ల రైతు రుణమాఫీ మన నియోజకవర్గానికే జరిగింది.
ఎమ్మెల్యే పర్ణికారెడ్డి మేడం పేరు. ఈ మేడం గారు అన్నటువంటి ఒక మాట,
ఇంకా మిగిలిందంటే ఎక్కువ లేదన్నా ఒక యాభై కోట్ల వరకే మిగిలింది. అది.
అన్నా అన్నా అనుకుంటా భలే గొంతు కోసినావు చెల్లె, తడి గుడ్డతోని మంచిగా గొంతు కోసేసినావు. రేవంత్ రెడ్డి పాత వీడియో కనుక చూసుకుంటే సిగ్గు అనిపిస్తుంది. నూటికి నూరు శాతం అయిపోయింది, నూటికి నూరు శాతం అయిపోయిందని ప్రెస్ మీట్లో కూర్చొని చెప్పిండు కదా. మీరు గిట్లా బహిరంగ సభలలో వేదికల మీద డైరెక్ట్గా ముఖ్యమంత్రి కూర్చొని ఉండంగా అన్నా రెండు వందల కోట్లు వేసేసామన్నా, ఇంకో యాభై కోట్లు ఎక్కువేం లేదన్నా, యాభై కోట్లే, నీకు యాభై కోట్లే తల్లి, అవ్వా తల్లి మీకు యాభై కోట్లే, మీకు సింపులే. రైతు సస్తుండు, యాభై వేలు అరవై వేలు లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయల మాఫీ కాక రైతు సస్తా ఉన్నాడు, మీరు యాభై కోట్లే అన్న. నీ ఒక్క నియోజకవర్గంలో వేసుకో తల్లి యాభై కోట్లు అన్న, ఏరన్న ఇక ఇంటూ నూట పంతొమ్మిది వేసుకోరి. ఒక్క నియోజకవర్గంలో ఆమె చెప్పిన ముచ్చట యాభై కోట్ల ముచ్చట చెప్పింది. నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో యాభై కోట్లు వేసుకోరు, యావరేజ్గా ఎన్ని కోట్లు వేస్తారో ఏరి. మరి అన్ని కోట్లు కావన్నా లేదా? గది నేను అడిగింది. ఒరేక దీనికే మీరు అట్టెట్లా అడుగుతారు ఇట్టెట్లా అడుగుతారు, గదేంది గిదేంది అయిపోయింది కదా చేసినాం కదా అంటే, మరి నీ ఎమ్మెల్యే పట్టుకొని నేను బహిరంగ సభలో అడిగింది యాభై కోట్ల మాఫీ ఇంకా జరగాల్సింది ఉందన్నా, ఎన్నడు చేస్తావన్నా అని డైరెక్ట్గా చెప్పినాక ఇంకా సిగ్గనిపించాలి కదా ముఖ్యమంత్రికి. వంద శాతం అయిపోయిందని చేతులు దులుపుకొని పీకితే అవతల పడితే జాలు లేకుండా వీక్తే అడగరు అనుకున్నారు. ఎక్కడ పోతే అక్కడ అడుగుతా ఉన్నారు రైతులు. అడుగు.